ఉంది కాబట్టి ముందుగా నిన్న బీఫామ్ ప్రకారము కంటెస్టింగ్ క్యాండిడేట్ యొక్క నామినేషన్ వేయడం జరిగింది. అందులో ఇద్దరు బీఆర్ఎస్ నుంచి ఒకరు, అదేవిధంగా కాంగ్రెస్ నుంచి కూడా ఒకరు నామినేట్ చేయడం జరిగింది. వాళ్ళకి సంబంధించినటువంటి ప్రతిపాదకులు ఎవరు, అదేవిధంగా మద్దతుదారులు ఎవరు అనేది చదివి వినిపిస్తాను. వినిపించిన తర్వాత అదేవిధంగా ఏదైతే ఆల్ఫాబెటికల్ ఆర్డర్లో మనం తీసుకున్నామో కాంగ్రెస్ అభ్యర్థి ముందుంటారు, అదేవిధంగా తర్వాత బీఆర్ఎస్ అభ్యర్థి నెక్స్ట్. అయితే వారికి సంబంధించినటువంటి ఓట్లను మనం చేతులెత్తే పద్ధతిలో వారి యొక్క ఓట్లను పరిగణించడం జరుగుతుంది. కాబట్టి ఆ పేరు చదివినప్పుడు ఎంతమంది అయితే మీరు ఓట్లు తెలపదలుచుకున్నారో వాళ్ళందరూ హ్యాండ్స్ పైకి ఎత్తాలి. హ్యాండ్స్ కూడా మేము కౌంట్ చేసేంత వరకు పైకెత్తి ఉంచాలి. అదేవిధంగా ఒక్కొక్కరికి ఒక్క ఓటు మాత్రమే ఉంటుంది కాబట్టి దయచేసి ఎవరు కూడా ఎట్ ఏ టైం మీ రెండు చేతులు ఎత్తొద్దు, అదేవిధంగా హాఫ్ హాఫ్ కూడా ఎత్తొద్దు. అదేవిధంగా ఒక అభ్యర్థికి సంబంధించినటువంటి వ్యక్తికి ఎప్పుడైతే మీరు చేతులు ఎత్తారో ఇంకోసారి ఇంకో అభ్యర్థికి కూడా ఆ విధంగా ఎత్తడానికి లేదు. రెండోసారి ఆ విధంగా ఎత్తితే దాని పరిగణలోకి మేము తీసుకోము. కాబట్టి అదేవిధంగా ఈ ప్రాసెస్ అయిన తర్వాత ఎవరికి ఎన్ని ఓట్లు వచ్చినాయి అనేది కౌంట్ చేసి చెప్తాము, చదివి వినిపించడం జరుగుతుంది. ఎవరికైతే హైయెస్ట్ వస్తారో వాళ్ళు వైస్ చైర్మన్ అవుతారు. దాని తర్వాత ఈ చైర్మన్ ఎలక్షన్ కంప్లీట్ అయిన తర్వాత ఇదే పద్ధతిలో వైస్ చైర్మన్ ఎలక్షన్ కూడా జరుగుతుంది. కాబట్టి దయచేసి అందరు సభ్యులుగా ఈ కార్యక్రమాన్ని కంప్లీట్ చేయడానికి సహకరించాలని కోరుకుంటూ ఈ కార్యక్రమాన్ని ప్రారంభిస్తున్నాం. కడకంచి బాలమణి కాంగ్రెస్ నుంచి మరి చైర్మన్ గా నామినేట్ చేయబడ్డారు. అదేవిధంగా వారికి ప్రపోజల్ వచ్చేసి మారబోయిన పాండు 15th ward నుంచి మరి వారు ప్రతిపాదకులుగా ఉన్నారు. అదేవిధంగా వారికి మద్దతుదారు వచ్చేసి పాముకుట్ల ప్రసాద్ కుమార్ గారు 25వ వార్డు నుంచి ఉన్నారు. అదేవిధంగా గోపగాని సుగుణాకర్ గారు బీఆర్ఎస్ నుంచి చైర్మన్ గా నామినేట్ చేయబడ్డారు. వారికి ఊడుగుల కిష్టయ్య 17th ward నుంచి ప్రతిపాదకులుగా ఉన్నారు. అదేవిధంగా గునుగంటి వెన్నెల 9th ward నుంచి వారికి మద్దతుగా ఉన్నారు. మరి ఇప్పుడు మరి చేతులెత్తే కార్యక్రమం ప్రారంభమవుతుంది. కాబట్టి ఎవరికైతే మీరు ఓటు వేయదలుచుకున్నారో మరి వాళ్ళు ఎట్ ఏ టైము మామూలుగా చేతులు ఎత్తి చూపించాలి. మధ్యలో చేతులు దింపరాదు. మేము చెప్పేంత వరకు సగం సగం కూడా దించరాదు. ఎట్ ఏ టైము రెండు చేతులు కూడా ఒకటేసారి ఎత్తరాదు. దయచేసి కూర్చోండి, చెప్పండి.
నిన్న మనం
మీరు కూర్చోవాలి, దయచేసి కూర్చోండి, కూర్చోండి. ఆ ఇష్యూ ఇప్పుడు ఉండదు మామూలుగా, కూర్చోండి. Okay, ready. Balamani గారు కాంగ్రెస్ పార్టీకి నామినేట్ చేయబడినటువంటి వ్యక్తికి ఎంతమంది అయితే ఓట్లు వేస్తారో దయచేసి చేతులు పైకి ఎత్తాలి. 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15 16, 16 members. Okay, right, 16 members. ఇప్పుడు బీఆర్ఎస్ నుంచి నామినేట్ చేయబడినటువంటి గోపగాని సుగుణాకర్ బీఆర్ఎస్ నుంచి, మరి వారికి ఎంతమంది అయితే ఓట్లు వేస్తారో వారి యొక్క చేతులు ఎత్తాల్సిందిగా కోరుతా ఉన్నాను.
అదే ఆగండి, ఇది ప్రాసెస్ చాలాసేపు నడుస్తుంది. మీరు లొల్లి చేయకండి దయచేసి. కూర్చోవాలండి, ప్లీజ్ కూర్చోవాలి, కూర్చోవాలి, కూర్చోవాలండి దయచేసి. ప్రాసెస్ నడుస్తుంది, కూర్చోవాలి దయచేసి. కాంగ్రెస్ వాళ్ళు మీరు కూడా కూర్చోవాలండి. బీఆర్ఎస్ వాళ్ళు సభ్యులు, హలో సభ్యులు కూర్చోవాలండి. మీరు కూర్చోవాలి దయచేసి, మీరు కూర్చోవాలి, కూర్చోవాలి, కూర్చోవాలండి. హలో కూర్చోవాలి, కూర్చొని, కూర్చొని ఆగండి, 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 ఆగండి. మీరు కూర్చోవాలండి, దయచేసి కూర్చోవాలి, దయచేసి కూర్చోవాలండి, ప్లీజ్ కూర్చోవాలి.
దయచేసి కూర్చోవాలండి, కూర్చోవాలండి, దయచేసి ఆగండి. ఓమ్మా కూర్చోవాలండి, మీరు కూర్చోండి, కూర్చోవాలి. సిఐ గారు వాళ్ళని కూర్చోబెట్టండి, కూర్చోబెట్టండి, అందరినీ కూర్చోబెట్టాలి ప్లీజ్. కూర్చోవాలండి, పాండు గారు కూర్చోవాలి, కూర్చోవాలండి, కూర్చోవాలండి, కూర్చోవాలి, కూర్చోవాలి. ఎవరు మాట్లాడొద్దు, దయచేసి మాట్లాడొద్దు.
ఓకే, బయటికి రండి ఒక్కసారి. 1 2 3 4 5 6 7 8 9 10. కొద్దిగా జరుగు. 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 13 14 15 16. 16 ఎత్తారండి చేతులు. 16, 16, 1 6 1 6. ప్లీజ్ ఆగండి, కూర్చోవాలండి, ప్లీజ్ కూర్చోవాలి, కూర్చోవాలి. 16 16 కూర్చోవాలండి, కూర్చోవాలండి, దయచేసి. 16 దయచేసి కూర్చోవాలండి, కూర్చోవాలండి, దయచేసి కూర్చోవాలి. పాండు గారు కూర్చోవాలి, ప్లీజ్ కూర్చోవాలి. మీరు కూడా కూర్చోవాలండి అందరూ. బీఆర్ఎస్ సభ్యులు అందరూ కూర్చోవాలండి, కాంగ్రెస్ సభ్యులు కూడా కూర్చోవాలి, దయచేసి కూర్చోవాలి, ప్లీజ్ కూర్చోవాలండి, ప్లీజ్ కూర్చోవాలి, ప్లీజ్ కూర్చోవాలి, కూర్చోవాలండి, దయచేసి కూర్చోవాలి, దయచేసి కూర్చోవాలండి. నెక్స్ట్ ప్రాసెస్ చెప్పడం జరుగుతుంది, నెక్స్ట్ ప్రాసెస్ చెప్పడం జరుగుతుంది, దయచేసి కూర్చోవాలండి, ప్లీజ్ కూర్చోవాలి సార్, సార్ కూర్చోవాలి సార్, హలో సార్ కూర్చోవాలి, కూర్చోవాలి సార్. మీరు సిఐ గారు కూర్చోబెట్టండి, సిఐ గారు సార్, సిఐ గారు ఎమ్మెల్యే గారిని కూర్చోబెట్టండి. హలో కూర్చో సార్, కూర్చోండి, కూర్చోవాలండి, కూర్చోవాలి, దయచేసి కూర్చోవాలి.
సిఏ గారు, కూర్చోబెట్టండి, కూర్చోబెట్టండి, కూర్చోవాలండి ప్లీజ్. అడిషనల్ ఫోర్స్ తీసుకోండి, అడిషనల్ ఫోర్స్ తీసుకోండి, అడిషనల్ ఫోర్స్ తీసుకోండి. కూర్చోబెట్టాలి అందరినీ, కూర్చోబెట్టాలండి అందరినీ ప్లీజ్. కంట్రోల్ ఆయన కూర్చోబెట్టండి, కూర్చోబెట్టాలి ప్లీజ్, కూర్చోబెట్టాలండి. ఎమ్మెల్యే గారు కూర్చోండి, కూర్చోబెట్టాలండి, కూర్చోవాలమ్మా, కూర్చోవాలి, దయచేసి కూర్చోవాలండి ప్లీజ్. సార్ కూర్చోవాలి సార్, ఎమ్మెల్యే గారు కూర్చోవాలి సార్, మీరు కూర్చోవాలి, కూర్చోవాలి సార్, మీరు కూర్చోవాలి ప్లీజ్. బీఆర్ఎస్ సభ్యులు కూడా కూర్చోవాలండి, ఎందుకు నిలబెట్టరు మీరు? కూర్చోవాలండి ప్లీజ్, కూర్చోవాలి. ఓకే ఓకే రైట్, ఓకే అండి, బయటికి రండి కొద్దిగా ప్లీజ్. ఓకే అండి, బయటికి రండి. ఓకే, కామ్గా కూర్చోవాలండి సార్, కూర్చోవాలి సార్ మీరు. సార్ కూర్చోండి, దయచేసి కూర్చోండి ప్లీజ్. దయచేసి ఫర్దర్ ప్రాసెస్ చెప్పడం జరుగుతుంది, దయచేసి కూర్చోవాలన్నారు. ఇప్పుడు ఇద్దరు క్యాండిడేట్లకు కూడా చెరి సమానం రావడం జరిగింది, 16-16. కాబట్టి ఇప్పుడు లాటరీ పద్ధతి ద్వారా మరి చైర్మన్ ని ఎన్నుకోవడం జరుగుతుంది. ఒక్కొక్క అభ్యర్థికి సంబంధించినటువంటి 5 చీటీలు రాసి ఒక బాక్స్ లో పెట్టడం జరుగుతుంది, ట్రాన్స్పరెంట్ బాక్స్ లో పెట్టడం జరుగుతుంది. అదేవిధంగా ఇంకో అభ్యర్థికి సంబంధించిన కూడా 5, అన్ని 10 స్లిప్లు ఒకటే బాక్స్ లో పెట్టి అవన్నీ బాగా కలిసిన తర్వాత ఐడెంటిఫై చేయడానికి వీలైనంత కలిపిన తర్వాత నేనే ఆ చీటీని ఒకదాన్ని తీయడం జరుగుతుంది. ఏదైతే ఏ పేరైతే ఫస్ట్ లో వస్తుందో ఆ పేరు చైర్మన్ గా ఎన్నికైనట్టుగా మేము ప్రకటించడం జరుగుతుంది. దయచేసి అందరూ అట్లా కూర్చోవాలి, సహకరించాలి. లేదు సార్, 5 ఒకరికి, 5 ఒకరికి, 10 స్లిప్లు, ఒకటే స్లిప్ తీస్తాం, ఒకటే స్లిప్ తీస్తాము. ఏ స్లిప్ అయితే అది వస్తుందో, ఏ పేరు అయితే వస్తుందో ఆ కంటెస్టింగ్ క్యాండిడేట్ ఎలక్ట్ అయినట్టు. ఒకే క్యాండిడేట్ కి సంబంధించిన 5, ఇంకో క్యాండిడేట్ కి సంబంధించిన 5.
5 5 5 slips sir. అంటే బీఆర్ఎస్ కి సంబంధించినటువంటి చైర్మన్ నామినేటెడ్ క్యాండిడేట్ యొక్క పేర్లు 5 సార్లు, కాంగ్రెస్ కి సంబంధించినవి 5 సేమ్ నేమ్స్ ఉంటాయి సార్. అన్ని కలిపిన తర్వాత ఒక్క పేరు మాత్రమే, ఒక్క చీటీ మాత్రమే తీయడం జరుగుతుంది. ఫస్ట్ ఏదైతే చీటీ వస్తుందో అదే చీటీగా దాంతోనే మనం చైర్మన్ ను ఎన్నికైనట్టుగా ప్రకటిస్తాం. ఓకే, ప్లీజ్ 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 అండి, మీరు మాట్లాడొద్దు, దయచేసి మాట్లాడొద్దండి మీరు. ఓకే అండి, ప్రాసెస్ ఓకే చెప్పిన ఆల్రెడీ, నిశ్శబ్దంగా ఉండండి. ఒకసారి మీకు చూపిస్తాను. ఇది కడకంచి బాలమణి చూడొచ్చు సార్. ఇద్దరు ఇద్దరు ముందు కూర్చోవాలండి ప్లీజ్. ప్లీజ్ ప్లీజ్ కూర్చోండి, కూర్చోండి, దయచేసి కూర్చోవాలండి, ఎందుకు డిస్టర్బెన్స్ చేస్తున్నారు? కూర్చోండి. ఒకటి, రెండోది కడకంచి బాలమణి, ఒకసారి చూపించండి.
అది కొంచెం మీరు లూజ్గా పెట్టకుండా.
లేదు సార్, 2 ఫోల్డ్స్ సార్. ఒకటి కడకంచి బాలమణి, రెండోది కడకంచి బాలమణి, మూడోది. ప్లీజ్ ఫోర్స్ కూడా కొద్దిగా కొద్దిగా పక్కన జరండి సార్. కొద్దిగా ఇట్లా రండి, ఇట్లా రండి సార్ ప్లీజ్, ఒక పక్క రండి సార్. ఇట్లా వచ్చేయండి, ఇట్లా ఇట్లా వచ్చేయండి, ఇట్లా వచ్చేయండి, నో ప్రాబ్లం. ఇట్లా ఇది లైట్ కనబడుతుంది, దయచేసి ఇట్లా రండి, ఇట్లా రండి. మూడోది కడకంచి బాలమణి, నాలుగోది. ఒకసారి చూడండి సార్, అక్కడ కెమెరా కూడా ఉంది. నాలుగోది, ఇది ఐదవది కడకంచి బాలమణి, కాంగ్రెస్ అభ్యర్థి.
గోపగాని సుగుణాకర్ సార్. రెండవది సుగుణాకర్, గోపగాని సుగుణాకర్. గోపగాని సుగుణాకర్ థర్డ్ వన్. ఇది నాలుగవది గోపగాని సుగుణాకర్.
డబ్బా చిన్నగా ఉంది, పెద్ద డబ్బా తీసుకో.
పెద్ద డబ్బా లేదా? పెద్ద డబ్బా ఉందా? పెద్ద డబ్బా ఉందా? లేకపోతే
ఇంకా చిన్న ఉంది.
పెద్ద ఉందా?
ఇవన్నీ కలవడం కాదు.
ప్లాస్టిక్ ఉందా? వేరే ఏది ట్రాన్స్పరెంట్ లేకున్నా పర్లేదు, డబ్బా వేరే ఏదైనా తీసుకురండి, కలుపుదాం.
ఎందుకంటే అవి మిక్స్ కావు, పైన ఉన్నాయి పైన ఉంటే కింద ఉన్నాయి కింద ఉంటాయి.
మిక్స్ కావు.
బకెట్ లాంటిది.
ఏదైనా వేరే తీసుకు తొందరగా.
సైడ్ నుంచి తీసుకో, అలాగే తీసుకో.
వస్తాయి.
చెప్పండి, కలుపుదాం.
సార్ ట్రై చేయండి, కలపండి చూద్దాం ఎట్లా కలుస్తుంది. అంటే అవి రోల్ కావాలి. రోల్ అది ఏమైందంటే ఎక్కడుంది అక్కడే ఎగురుతుంది. రోల్ అయితే మట్టి జంపుతుంది. మనకేమైందంటే ఎటు స్టాగ్నెంట్ అయితే స్టాగ్నెంట్.
ప్లాస్టిక్ బకెట్
కనబడకపోతున్నా పర్వాలేదు.
బాక్స్ లాంటిది ఉంది కానీ ఇక్కడ ఎస్ఎస్సిందిలే మొత్తం కూడా.